తొక్కిసలాట ఘటన జరిగిన తర్వాత మరుసటి రోజు బాధితుల్ని పరామర్శించేందుకు పవన్ కళ్యాణ్ తిరుపతి వచ్చారు. ఆ సమయంలో జరిగిన వ్యవహారాలపై పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అందులో భాగంగానే ఈ తిరుపతి ఈస్ట్ డిఎస్పీ వెంకట నారాయణని బదిలీ చేశారు అని ఏబిఎన్ లాంటి ఛానళ్లు రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని నిలువరించడంలో డిఎస్పీ విఫలమయ్యారన్న కోపంతోనే పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేయడంతోనే ఇలా బదిలీ జరిగిందని ఆ ఛానల్ చెప్తుంది. ఆ హాస్పిటల్ వద్ద జరిగిన పరిణామాలు పవన్ కళ్యాణ్కి చాలా చికాకు తెప్పించాయి. ఓ చోట మీడియాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా హడావిడి మొదలవడం, కేకలు ఇన్ని వినిపించడంతో పవన్ కళ్యాణ్ కూడా ఏం జరిగిందని ఆరాధీశారు. అప్పుడు పక్కనే ఉన్న జనసేన నాయకులు జగన్మోహన్ రెడ్డి వచ్చారు, అందుకే హడావిడి మొదలైంది అన్నప్పుడు మొత్తం తానే సెంట్రిక్గా మొత్తం మీడియా అటెన్షన్, అందరి అటెన్షన్ నా మీద ఉన్నప్పుడు ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి రావడం, జగన్మోహన్ రెడ్డి రాగానే ఒక్కసారిగా హడావిడి అటువైపు వెళ్ళిపోవడం, మీడియా కూడా అక్కడికే పరుగులు తీయడం, కార్యకర్తలు అక్కడున్న స్థానికులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చూసేకి వెళ్ళడం, ఆ పరిణామాలు చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ అయితే ఒక విధంగా చాలా అసహనానికి గురయ్యారు. తాను ఒక అవమానంగా భావించినట్టుగానే అనిపించింది.